క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ నా ప్రేమపూర్వక శుభాభివందనములు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు తెలియపరుస్తున్నాను. ప్రభునందు ప్రియబిడ్డలారా, అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మరలా ఈ వాక్యాన్ని పంచుకుంటూ మీతో కలిసి ఆనందించడానికి దేవుడు ఈ యొక్క సమయాన్ని ఈ రోజును మనకు దయచేసి ఉన్నందుకు ఆ దేవాతి దేవునికి వేలాది స్తోత్రములు చెల్లించుకుందాం. ప్రియమైన బిడ్డలారా, ప్రార్థనలో మనము అడగవలసినది ఏమిటి అనే దాని గురించి ధ్యానిస్తున్నాము. ఈరోజు మన ధ్యానాంశము దేవుని అడగవలసినదేమిటి, దేవుని అడగవలసినది ఏమిటి. ప్రియబిడ్డలారా, ప్రార్థనలో మనము దేవుణ్ణి ఏమి అడగాలి అనే విషయాన్ని మనం ధ్యానించబోతున్నాం. వాక్య భాగము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారు ఇండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగి ఉండగా పరలోకందు పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుచున్నారో కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి. ఇది యొక్క ధర్మశాస్త్ర ప్రవక్తల యొక్క ఉపదేశాలు అయి ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభునందు బిడ్డలారా వాక్య భాగం కొరకు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడైన దేవా, నీ దయగల నామానికి, కృపగల నామానికి, ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపను బట్టి ఈరోజు నాయనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములు ఈ వాక్యమును ధ్యానించుటకు మీరిచ్చినటువంటి సమయమును రోజుకే స్తోత్రములు. ఈ వాక్య భాగములు ఇంకా కూడా వింటున్న బిడ్డలకు నాయన చక్కగా విని గ్రహించినట్లుగా, పొందుకున్నట్లుగా నీ యొక్క జ్ఞానమును దయచేయమని ప్రభువా, ఈ యొక్క సమయమును నన్ను వినే బిడ్డలను నీ ఆధీనములో ఉంచుకొని ఈ సమయమంతటిలో కూడా మీరే ఉండి మాట్లాడి మీ బిడ్డలను బలపరిచి స్థిరపరచమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది నాము తండ్రి, ఆమేన్. చిన్న పాట పాడుకొని దేవుని నామమును మహిమపరచుకుందాం. ప్రార్థనా ప్రార్థనా ప్రభు అయిన యేసుని సందర్శన. ప్రార్థనా ప్రార్థనా ప్రభువైన యేసుని సందర్శన. పరమ తండ్రికి నివేదన, పరమ తండ్రికి నివేదన, పరిపూర్ణ హృదయ అర్పణ. ప్రార్థనా ప్రార్థనా ప్రభువైన యేసుని సందర్శన. కరములెత్తి ప్రార్థించగా పరమ తండ్రి కౌగలించును. పరములెత్తి కరములెత్తి ప్రార్థించగా పరమ తండ్రి కౌగలించును. స్వరములెత్తి ప్రార్థించగా, స్వరములెత్తి ప్రార్థించగా మధుర స్వరముతో మాట్లాడును. తండ్రి అని పిలువగా తనయుడా అని తాన్ బల్కును. తండ్రి అని పిలువగా తనయుడా అని తాబల్కును. ప్రార్థనా ప్రార్థనా ప్రభువైన యేసుని సందర్శన. పరమ తండ్రికి నివేదన, పరమ తండ్రికి నివేదన, పరిపూర్ణ హృదయ అర్పణ. ప్రార్థనా ప్రార్థనా ప్రభువైన యేసుని సందర్శన. మోకరించి ప్రార్థించగా సమీపముగా వేంచేయును. మనవులెల్లా మన్నించును, మనవులెల్లా మన్నించును, మహిమతో నలంకారించును. కుటుంబముతో ప్రార్థించగా కొదువ ఏమియు లేకుండును. కుటుంబముతో ప్రార్థించగా కొదువలేమియు లేకుండును. ఐక్యతలో నివసించును, ఐక్యతలో నివసించును, శాశ్వత జీవము అటుచుండును, శాశ్వత జీవము అచటుండును. ప్రార్థన ప్రార్థన ప్రభువైన యేసుని సందర్శన, పరమ తండ్రికి నివేదన, పరమ తండ్రికి నివేదన, పరిపూర్ణ హృదయ అర్పణ. హల్లెలూయా. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగము ప్రభు అయిన యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగం ముగించిన తర్వాత ఈ యొక్క లాస్ట్ చివరిన ఈ యొక్క మాటలు ప్రభు మనకు బోధించి ఉన్నాడు, చెప్పి ఉన్నాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ప్రార్థన అనేది ప్రార్థించిన వెంటనే మీకు ఇయ్యబడును, అడుగుడి మీకు ఇయ్యబడునని చెప్పబడింది కదా. కానీ మనము ఒకసారి అడుగు విశ్వాసులను అడిగినట్లయితే, మీరు ప్రార్థించిన వెంటనే అన్నీ మీకు దొరుకుతున్నాయా అంటే చాలా మటుకు ఎవరు కూడా పొందడం లేదు, దొరకడం లేదు అని కూడా జవాబు వస్తుంది మనకు. కారణం ఏంటి? అన్నీ పొందగలుగుతున్నామా? ఈ విషయాలు మనం ధ్యానించినట్లయితే ఆయన వాగ్దానాలన్నీ కూడా మనము మరి స్వతంత్రించుకోవాలి అని మనము అనుకుంటే ప్రియబిడ్డలారా, ఇవన్నీ కూడా యేసు ప్రభువే చేయాలి. కాబట్టి దీనికి మనము అడగమంటున్నాడు ప్రభు, ఏమి అడగాలి? అడుగు ప్రతివాడు పొందుకుంటాడా? కాబట్టి ఈ ఇహలోకపు తండ్రి, పరలోకపు తండ్రి అని వాక్య భాగంలో మనకు చెప్పబడింది. ఈ వాక్య భాగాలు మనం గమనించినట్లయితే మానవునికి మానవునికి మధ్య ఉన్న సంబంధము, దేవునికి మానవునికి మధ్య ఉన్న సంబంధము మనము చూడు తెలుసుకోవాలి. ప్రియబిడ్డ చూడండి, మనము దేవుణ్ణి ముఖ్యముగా మన ప్రార్థనలో అడగవలసింది ఏమిటి? ప్రియబిడ్డలారా, దేవుణ్ణి ఏమి అడగాలి అని చెప్పబడిందంటే యాకోబు పత్రిక చూస్తే ఒకటో అధ్యాయం ఐదు ఆరు వచనంలో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ప్రియబిడ్డలారా, అయితే మనము సందేహించక విశ్వాసంతో అడగవలేను అని ఈ వాక్య భాగంలో మనకు చెప్పబడుతుంది. మనము మొట్టమొదట ఏం అడగాలి? జ్ఞానం అడగాలని ఈ వాక్యం చెప్తుంది. మరి రాజుల మొదటి రాజుల గ్రంథము మరి ముప్పై మూడో అధ్యాయము తొమ్మిది పద్నాలుగు వచనాలు చూస్తే అక్కడ సొలొమోను ఏమడు ఏమడ్డాడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించే నీ జనులకు న్యాయం తీర్చున్నట్లు నీ దాసుడైన నాకు వివేకం గల హృదయము దయచేయము అని సొలొమోను దేవుని అడిగినాడు. ఆ యొక్క ప్రార్థన దేవుడికి అనుకూలమైంది, దేవునికి ఇష్టమైంది. అప్పుడు దేవుడు అతనికి మరి జ్ఞానంతో పాటు ఐశ్వర్యము, ఘనత కూడా ఇచ్చినట్లుగా మనము తెలుసుకుని ఉన్నాం. కాబట్టి ప్రియుల, మొట్టమొదట మనం అడగవలసింది దేవునికితో జ్ఞానం అడగాలి. జ్ఞానము అనేది, వివేకం అనేది ఎంతో అవసరము. జ్ఞానము, వివేకము మనం అందరం కూడా అదే దేవుని ఫస్ట్ అడగాలి మొట్టమొదట. ప్రభా నాకు ఆరోగ్యం దయచేయి, ప్రభా నాకు కుటుంబంలో కష్టాలు తీర్చు, మా పిల్లలు బాగా చదువుకోవాలి, ఉద్యోగాలు రావాలి, అయ్యా మాకు కావలసిన ఇబ్బందులన్నీ ఉన్నాయని అడగడం కాదు. మొదట జ్ఞానం. జ్ఞానము వివేకం ఉంటే ఇంక మిగతావన్నీ కూడా ఆ జ్ఞానం ద్వారా నువ్వన్నీ కూడా కలగజేసుకుంటావు, అన్నీ కూడా సమృద్ధి పరుచుకుంటావు. జ్ఞానం దేవుడిస్తే చాలు. కాబట్టి చాలామంది జ్ఞానం అడగరు. వాళ్ళు తమ యొక్క స్థితిని, అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని కోరుకుంటూ ఉంటారు. ఆశీర్వాదం వస్తుంది, అభివృద్ధి జరుగుతుంది. జ్ఞానం లేకపోవడం వలన శాంతి ఉండదు, సమాధానం ఉండదు, మనుషులకుతో ప్రేమ, స్నేహం అన్నీ పోగొట్టుకుంటారు. జ్ఞానం లేకపోవడం వలన అన్నీ ఉన్నాయి కానీ జ్ఞానం లేదు. జ్ఞానం లేకపోవడం వలన ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరిని ఎట్లా ప్రేమించాలి, ఎవరిని ఆదరించాలి, ఎవరిని క్షమించాలి, ఎవరు మంచి చెప్తున్నారు, ఎవరు చెడ చెప్తున్నారు, ఏది మంచిది ఏదని వివేకంతో గమనించలేరు. తనకు ఏది తోస్తే అదే మంచిది అనుకుంటూ అదే చేస్తూ దేవుని దృష్టిలో అది మంచిదిగా ఉండదు. అలా ప్రవర్తించేవారు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. జ్ఞానం ఉండదు, మిగతా అన్నీ ఉంటాయి మంచి పనులన్నీ. జ్ఞానం లేకపోవడంలో ప్రతి దాంట్లో స్వార్థము వాళ్ళలో ఉంటుంది. మంచి పనులు చేస్తుంటారు, అక్కడక్కడ స్వార్థం కనిపిస్తూ కొన్ని సమయములలో వాళ్ళు సరైన రీతిగా మనిషిని ప్రేమించలేరు, సత్కరించలేరు, వారిని ఆహ్వానించలేరు, ఎదుటి వారిని సంతోషపరచలేరు. అలాగే దేవుని కూడా, దేవుడు ఏ రకంగా సంతోషపడుతున్నాడు అనేది కూడా తెలియకుండా జ్ఞానం లేకపోవడం వలన తమ చేస్తున్నయే మంచి పనులని, మంచి విధానమని, మంచి దయతో కూడినదని, కనికరంతో కూడినదని, న్యాయంతో కూడిందని అనుకుంటూ ఉంటారు. ఎన్నో కుటుంబాలలో మనం చూస్తున్నాం ప్రియబిడ్డలారా, జ్ఞానం లేకపోవడం వలన అన్నీ ఉన్నాయి, మంచితనం ఉంది, జ్ఞానం లేకపోవడం వలన బిడ్డలతో సరిగా ఉండరు, భార్యతో సరిగా ఉండలేరు, బంధువులతో, అన్నదమ్ములతో ఎప్పుడు ఏ రకంగా వాళ్ళు వితండంగా మాట్లాడతారో, ఏ రకంగా తెగ ఆ యొక్క బంధాలను దూరం చేసుకుంటూ ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, మన జీవితానికి ప్రతి ఒక్కరికి మొట్టమొదట జ్ఞానం అవసరం. పిల్లల కాడించి వృద్ధులకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ జ్ఞానము వివేకం ఉంటే అందరినీ కూడా మనం సంతోషపరిచే విధంగా ప్రవర్తిస్తాం. ప్రియబిడ్డలారా, మరి చాలామంది స్త్రీలను కూడా చూసాం. వాళ్ళకు మంచి దైవభక్తి ఉంటుంది, మంచిగా జీవించాలని ఆశ ఉంటుంది, మంచి ప్రార్థన పరులుగా ఉంటారు. కానీ సరైన జ్ఞానం లేకపోవడం వలన ఒక్కొక్కసారి వారిలో ఉన్నటువంటి సంకుచితమైన స్వభావం బయటపడుతూ ఉంటుంది. ప్రదర్శిస్తుంటారు, మాటలలో నుంచి బయటకు వస్తూ ఉంటాయి. కుటుంబం మీద ప్రీతి, బిడ్డల మీద ప్రీతి, వేరే వాళ్ళ మీద ప్రీతి తగ్గినట్టుగా మాట్లాడతాం జ్ఞానం లేకపోవడం వలన. జ్ఞానం లేకపోవడం వలన ఎంతో కష్టపడినా కూడా వారిని ఎవరు కూడా హర్షించలేకపోతారు. ఎందుకంటే వారిలో కనిపించేటువంటి లోట్లు, స్వార్థము, సంకుచితము. ఎప్పుడు ఎలా మాట్లాడాలనో, ఎవరిని ఏం అడగాలనో వాళ్ళకు తెలియదు. వెంటనే అనేస్తారు, నువ్వు నన్ను చూడడానికి రాలేదే, వాళ్ళ దగ్గరికి అయితే వస్తావే, నన్ను చూడను రావే, నేను నీకు శత్రువునా, నేను మీకు ఎంతో మేలు చేసినాను కదా, అయినా నన్ను మీరు గౌరవించరే. ఇటువంటి జ్ఞానం లేని మాటలు నువ్వు చేసి ఉండొచ్చు, కానీ అలా జ్ఞానం కలిగిన వారు అలా మాట్లాడరు. జ్ఞానయుక్తంగా ఎంతో సర్దుబాటుగా ఇతర మనిషికి నొప్పం జరగకుండా తన బాధను వ్యక్తం చేస్తారు. ప్రియమైన బిడ్డలారా, కాబట్టి జ్ఞానము లేకపోతే ఎంత తెలివితేటలు కలిగిన వారిలో కూడా కొంచెం పొరపాట్లు, కొంచెం స్వార్థము, కొంచెం కోపము, కొంచెం ద్వేషము అన్నీ కూడా మిళితమై ఉంటాయి. కాబట్టి దేవుడిని అడగవలసింది ఏది? మొట్టమొదట జ్ఞానం అడగాలి. ఈ జ్ఞానము వివేకము మనందరికీ అవసరమే. ఈ మాటలు వింటున్నా బిడ్డ, నువ్వు దేవుణ్ణి అడగవలసింది జ్ఞానము వివేకము, ఇది కోరుకో. మిగతావన్నీ కూడా నువ్వే ఆ దేవుడిచ్చిన జ్ఞానముతో ఆ వివేకంతో నువ్వు అన్నీ కూడా చక్కపరుచుకుంటావు. కాబట్టి ప్రియమైన, అయితే అడిగినప్పుడు నువ్వు సందేహించకుండా విశ్వాసముతో మనము ఆ అడిగి వాటిని మనం పొందుకోవాలి. దేవుడు ఇస్తాడు నాకు జ్ఞానం, జ్ఞానంతో నడిపిస్తాడు. అన్నీ కూడా దేవుడిచ్చిన జ్ఞానంతోనే నేను సంపాదించుకుంటా, నేను పొందగలుగుతా అనేక విశ్వాసంతో మనం అడిగినప్పుడు అది మనం అందుకుంటాము. కాబట్టి మనము అడిగేదానికన్నా ముందు దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించే వారంగా ఉండి దేవుని దృష్టికి మనం ఇష్టమైనవి ఇష్టమైన వారిగా ఉండి ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఇష్టమైనవి మనగా అడగాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, అప్పుడు మనకు తప్పకుండా దొరుకుతుంది. హల్లెలూయా.
దేవుణ్ణి అనుసరిస్తూ, దేవునికి లోబడి, దేవుని ఆజ్ఞలు పాటిస్తూ, ఆయనకిష్టలుగా జీవిస్తూ, ఆయనకిష్టమైనవి మనం కూడా అడిగితే ఆయన వెంటనే ఇస్తాడు. కాబట్టి దేవుణ్ణి మనము ఏమి అడగాలి, ఏమి అడగకూడదు అనేది మనం పూర్తిగా తెలుసుకోవాలి. మొట్టమొదట జ్ఞానం అడగాలి. ఇదే మనం అడగవలసింది ప్రియబిడ్డ. తర్వాత చాలామంది అడుగుతుంటారు, దేవుని చిత్తానుసారంగా లేనివన్నీ అడుగుతూ ఉంటారు. చూడండి వాక్య భాగంలో యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుకుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరకటలేదు. చూడు మరొక వాక్య భాగము యోహాను సువార్త మొదటి యోహానులో ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, ఆయన చిత్తానుసారంగా మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించును. కాబట్టి ఈ యొక్క దేవుని చిత్తారం లేకుండా, చిత్తానుసారంగా లేకుండా భోగాలని భోగాల నిమిత్తము దురుద్దేశంతో అడిగితే ఏది కూడా దొరకదని చెప్పబడుతుంది. కానీ ఆయన యొక్క చిత్తానుసారంగా మనము అడిగితే అవన్నీ కూడా దేవుడు ఆలకిస్తాడు. ప్రియమైన బిడ్డలారా, కాబట్టి అడుగు ప్రతివాడు పొందుకుంటాడు అని చెప్పి వాక్యం చెప్తుంది. ప్రతివాడు ఎవరు? ఎవరా ప్రతివారు? మనమందరం ప్రతివారం పొందుకుంటున్నామా? చాలామంది లేదు, అడిగిన వీటిని ఏం జరగడం లేదనే చెప్తున్నాం. కాబట్టి ఎవరికి జరుగుతుంది? ప్రతివాడంటే ఎవరు? ప్రియమిడ్డలారా చూడండి, మనం మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదకొండవ వచనంలో, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి నిశ్చయముగా ఇచ్చును. హల్లెలూయా. ఈ వాక్య భాగంలో పరలోకమందున్న మీ తండ్రి. ప్రియబిడ్డ, మరి ఇహలోక సంబంధమైన తండ్రి, పరలోకమందున్న తండ్రి. మనము ఇప్పుడు దేవునికి బిడ్డలముగా, కుమారులముగా, కుమార్తెములుగా ఉన్నప్పుడు ప్రతి వాడు కూడా పొందుకుంటాడు. దేవుని బిడ్డగా ఉన్నవాడు, దేవునికి కుమారుడుగా, దేవుని కుమార్తెగా అని అడి అని మనము అనుకున్నప్పుడు కాదు, కానీ ఆయనకిష్టులుగా, ఆయన బిడ్డలుగా మనం ఉన్నట్లయితే మనం అడిగినది పొందుకోగలుగుతున్నాం. కాబట్టి మనమందరం కూడా ఆ పరలోకపు తండ్రికి చెందిన వారమే. కాబట్టి మనమందరం కూడా దేవుని యొక్క వాగ్దానము స్వతంత్రించుకోవడానికి, ఇప్పుడు ఈ వాగ్దానం చేసేవాడు అడగండి మీకు ఇస్తానని. కాబట్టి పరలోక తండ్రికి మనమంతా విధేయులమై ఉండాలి, లోబడుతూ ఉండాలి. కాబట్టి ఈ మనమందరం ఒక క్రైస్తవులుగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు మా తండ్రి, ఆయన మా తండ్రి అయినాడు అని మేమందరం కూడా సహోదరులమే.
మనమందరం కూడా ఆ తండ్రి బిడ్డలమే. ఇది మనం తెలుసుకొని ప్రియబిడ్డలారా, విశ్వాసులంతా కూడా ఒక దేవుని కుటుంబం. మనమందరము ఇప్పుడు వింటున్న నువ్వు నేను అందరం కూడా ఒక దేవుని కుటుంబం అని తెలుసుకోవాలి. మనందరికీ తండ్రి పరలోకపు తండ్రి, మనమందరం ఆయన బిడ్డలము, మనమందరము సహోదరులము అని మనము ముఖ్యంగా తలుసుకోవాలి. కాబట్టి ఈ లోకం సంబంధించిన చెడ్డ తండ్రి, ఇక్కడ తండ్రి ప్రేమను మాత్రము గొప్పగా పర పరిశుద్ధ గ్రంథం చెప్పబడింది. తల్లిదండ్రుల యొక్క ప్రేమ మంచిది, వాళ్ళు చెడ్డవారైనా కూడా బిడ్డలను ప్రేమిస్తారని కదా. చెడ్డవారై వాళ్ళు చెడ్డవారే కానీ బిడ్డలకు మాత్రము మంచివే ఇస్తారు అని చెప్పబడింది. కానీ ఈ చెడ్డవారైన తండ్రులే మంచియే ఇస్తుంటే, మంచి తండ్రి, పరలోకపు తండ్రి, మనల్ని ప్రేమించే తండ్రి ఇంకా ఎంత మంచి ఇస్తాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇహలోక తండ్రి ప్రేమ, పరలోకపు తండ్రి ప్రేమ. కాబట్టి మనం చూస్తే ఇహలోకంలో ఉండే తండ్రులు చెడ్డవారు, అన్ని అన్ని వ్యసనాలు ఉంటాయి, అన్నీ వాళ్ళల్లో ఉంటాయి, అయినా బిడ్డలను ప్రేమిస్తారు. కానీ పరలోకపు తండ్రికి ఏ చెడ్డతనం లేదు. ఆయన అంత మంచివాడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు. పరలోకపు తండ్రి చాలా మంచివాడు, అత్యున్నతమైన ఉత్తముడైనటువంటి పరిపూర్ణుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి తండ్రి. కాబట్టి మనకు అడిగేదానికన్నా ఇంకా ఎక్కువగానే నిశ్చయంగా ఇస్తానని వాక్యం చెబుతుంది ప్రియబిడ్డలారా. కాబట్టి అంత మనము ఈ వచనాలలో మనం చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా, పరలోక యొక్క తండ్రి ప్రేమ, ఇహలోకపు తండ్రి ప్రేమ మనము తెలుసుకున్నాం. ఇహలోకపు తండ్రులు చెడ్డవారైనప్పటికీ మంచివిలే ఇస్తున్నారు. కానీ పరలోకపు తండ్రి ఆయన మనకు ఇంకా మంచి ఇస్తాడు కదా. ఎప్పుడైతే ఆయనను మనం తండ్రిగా మనము పరిపూర్ణంగా అంకితమవుతామో, ఆయన అంగీకరించి ఆయన బిడ్డలుగా జీవిస్తామో తప్పకుండా ఇస్తాడు. కాబట్టి ఆ తండ్రి యొక్క ప్రేమ ఎటువంటిదంటే శాశ్వతమైంది. ఆయన ప్రేమ హద్దులు లేనిది, ఆయన ప్రేమ షరతులు లేనిది, ఆయన ప్రేమ నిశ్చలయమైంది, నిశ్చయమైంది. కాబట్టి అది చెరగని ప్రేమ, పరలోకపు తండ్రి ప్రేమ. ఇకలోకపు తండ్రి ప్రేమ చూస్తున్నాం. మన తండ్రులు ఒక్కోసారి కోపగిస్తారు, ఒకరు నెట్టివేస్తారు, ఒకసారి అసహించుకుంటారు, పోరా నువ్వు పనికి వాడాన్ని తోసివేస్తుంటారు. బిడ్డలను కొంచెం సేపు ప్రేమ చూసుకుంటారు, ఇస్తారు, మళ్ళా ఆ ప్రేమ అంతగా ఉండదు. కానీ పరలోకపు తండ్రి ప్రేమ షరతులు లేని ప్రేమ, హద్దులు లేని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, ఎంత గొప్పది ఆయన ప్రేమ. కాబట్టి మనము దేవుని యొక్క ప్రేమ అంత గొప్పది కాబట్టి అడుగు ప్రతివాడు కూడా పొందుకోవడానికి ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనం విధేయులుగా ఉండాలి, లోబడి ఉండాలి పరలోకపు తండ్రి. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే అది మన అర్హత.
మనం కలిగి ఉండాలి. ఆ స్వతంత్రించడానికి దేవుని బిడ్డనా నేను అనిపించుకోవడానికి, దేవుని మాట ఏమి విన్నానని, ఏ ఆజ్ఞ పాటించినానని ఆలోచన చేయండి. నువ్వు దేవుని బిడ్డ అంటే దేవుని ప్రేమిస్తున్నావు, దేవుని మాట వింటున్నావా లేదా? దేవుని మాట వినకుండా దేవుడు నా నేను నా తండ్రే కదా, నేను పరలోకపు తండ్రి అని, ఆయన నా తండ్రి అని నేను అంగీకరిస్తున్నాను, ఆయన నాకు దేవుడు ఇవ్వడం లేదే. ప్రియబిడ్డ, ఆయనకు తండ్రికి మనము బిడ్డలుగా ఉండే అర్హత ఉందా? అది మనం చూసుకోవాలా. అందుకే నీకు బిడ్డగా ఉండేదానికి కూడా యోగ్యుని కాదంటాడు తప్పిపోయిన కుమారుడు కదా, నీ నీ దగ్గర పనివానిగా నా చేర్చుకోమని. ప్రేమైన బిడ్డలారా, మన యోగ్యత మనం చూసుకోవాలి, మన అర్హత ఉందా లేదా అది గ్రహించాలి మనం. కాబట్టి దేవునికి మానవునికి మధ్య ఈ సహవాసానికి, ప్రేమకు సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ యొక్క దేవుడు యేసు ప్రభు యొక్క ప్రేమను మనం పొందుకోవాలంటే మొదట మనము దేవుని యొక్క బిడ్డలుగా ఆయన ఆజ్ఞలు పాటించే వారంగా ఉండాలి. ప్రియ బిడ్డలారా, మానవునికి మానవునికి మధ్య సంబంధం ఉంది. కా మానవునికి మానవునికి ఉన్న మధ్య సంబంధం ఏమిటంటే, దేవుడు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. దేవునికి మానవునికి మధ్య ఎట్టుంది? అందరికన్నా దేవుని అధికంగా ప్రేమించాలి. అది దేవునికి మానవునికి ఉన్న మధ్య సంబంధం. దేవుని అధికంగా ప్రేమించాలి. ప్రియబిడ్డలారా, మానవునికి మానవునికి మధ్య ఎట్టుంది? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. కావున మనుషులు ఇక్కడ మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, మనుషులు కావున మనుషులు మీకు ఏమి చేయవలని మీరు కోరుదురో అలాగునని మీరును వారికి చేయుడి. ఈ యొక్క ధర్మశాస్త్ర ప్రవక్తల యొక్క ఉపదేశం ఇలాగుంది. మీ వేరే వాళ్ళు మీకు ఎలా చేయాలనుకుంటే మీరే అలాగే చేయండి, మీరు వారికి చేయండి అని. కాబట్టి ప్రియబిడ్డలారా, యేసు ప్రభు అంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఇది రెండవ ఆజ్ఞ. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడల, ప్రతి ఒక్కరి ఎడల, విశేషంగా విషా మరి విశ్వాస గృహమునకు చేరిన వారిని ఎడల మేలు చేసేవారంగా ఉండాలని వాక్యం చెబుతుంది ప్రియబిడ్డలారా. కాబట్టి మనము ఏం కోరుకుంటున్నాం? ఇతరులు మనలను ఏమి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. కాబట్టి ఇతరులు మనకేం చేయాలని మనం కోరుకుంటున్నాం. ప్రియబిడ్డలారా, ఇతరులు మనలను ప్రేమించాలని కోరుకుంటున్నాం. ఇతరులు మనలను దుఃఖపరచకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఇతరులు మన మీద అపనిందలు వేయకూడదని మనం కోరుకుంటున్నాం. ఇంకా మన తప్పిదములు చేసినప్పుడు ఇతరులు మనలను క్షమించాలని కోరుకుంటున్నాం. మనము అపాయంలో ఉన్నప్పుడు ఇతరులు మనకు సహాయం చేయాలని కూడా మనం ఆశిస్తున్నాం, కోరుకుంటున్నాం. ఇతరులు మనలను ఆదరించాలని, ఇతరులు మనలను అసహించకూడదని మనం కోరుకుంటున్నాం కదా. కాబట్టి ఇతరులు మన మీద కోప్పడకూడదు, ఇతరులు మన మీద మనకు శ్రమ కలిగించకూడదు.
ఇతరులు మనకు విలువనివ్వాలి. కాబట్టి ఇతరులు మనకు సలహా మన సలహాలు వాళ్ళు పాటించాలి. ఇక ఇలాంటివి ఎన్నో అనేకమైన ఇతరుల నుంచి మనం కోరుకుంటున్నాము. కాబట్టి ఇతరులు మనకు ఏమి చేయాలని మనం ఆశిస్తున్నామో ఇవన్నీ కూడా మనం చేయాలి ఇతరులకు. ఇది పొరుగువారికి చేయాల్సినటువంటి చేయబద్దులంగా మనం ఉండాలి. ఈ యొక్క పొరుగువారిని ప్రేమించడం అంటే ఇవన్నీ నీకు కావాలని కోరుకుంటున్నావు కదా, ఇతరులు ప్రేమించాలి, ఇతరులు దుఃఖపరచకూడదు, నీ మీద నిందలు వేయకూడదు, నీ మీద వాళ్ళు నిన్ను క్షమించాలి, నిన్ను ఎప్పుడు కూడా నీకు సహాయపడాలి, నిన్ను ఆదరించాలి, నిన్ను అసహించుకోకూడదు, నీ మీద కోప్పడకూడదు, నీకు శ్రమ కలిగించకూడదు. ఇవన్నీ కూడా నువ్వు కోరుకుంటున్నావు కాబట్టి అవన్నీ కూడా నువ్వు ఇతరులకు చేయాలి ప్రియబిడ్డలారా. ఇలా ఉన్నప్పుడే మనకు నీకున్న ప్రేమ సూచించబడుతుంది. ఇతరుల మీద నీకున్న ప్రేమ ఇవే నువ్వు ఇతరులకు కనపరిచినప్పుడు చూపించు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇటువంటి జీవితం నువ్వు జీవిస్తున్నప్పుడు నువ్వు దేవునికి అడిగితే అడిగినవన్నీ కూడా పొందుకోగలుగుతావు ప్రియబిడ్డలారా. నిజంగా చెప్పాలంటే కీడుకు ప్రతికి చేయి ప్రతి కీడు చేయడం ఎవరి స్వభావము? సాతాను యొక్క స్వభావము. సాతానుడు ఎప్పుడు కీడు చేసేవారికి ఇంకా కీడు చేయాలని చూస్తుంటాడు. కానీ మేలుకు మేలు చేయడము మనుషుల యొక్క స్వభావం. ఎవరన్నా మనకు మేలు చేస్తే వాళ్ళకు తిరిగి మేలు చేయడం మనుషుల యొక్క స్వభావం. కానీ దేవుడు కీడుకు మేలు చేయుట దైవ స్వభావము. ఈ స్వభావం మనము సంచరించుకోవాలి, ఈ స్వభావం మనం అనుసరించాలి, ఈ స్వభావం మనలో పెట్టుకోవాలి. కాబట్టి ప్రియబిడ్డలారా, అడుగుడి మీకు ఇవ్వబడును, అడిగి ప్రతివాడు పొందును అనే ఈ వాక్య భాగం మనం ధ్యానం చేసి ఉన్నాం. కాబట్టి ప్రతివాడు ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలంటే ఈ వాగ్దానము స్వతంత్రించుటకు ఏం చేయాలి? మొదటిగా పరలోకంలో ఉన్న తండ్రిని మనము అంగీకరించాలి. మనకు తండ్రిగా ఆయనను ఉండాలి, ఆయన బిడ్డలుగా మనం ఉండాలి. కాబట్టి రెండవది, ఇతరులకు మనకి ఏమి చేయాలనుకుంటున్నామో అవి మనము వారికి ఏమి కోరుకునేటివే వాళ్ళకు చేసేవారంగా ఉంటే, ఈ సత్యాన్ని మనం గ్రహించినట్లయితే ఆయన ఇచ్చిన వాగ్దానము మనకు తప్పకుండా నెరవేర్చబడుతుంది. కాబట్టి ఆ వాగ్దానాన్ని పొందటానికి తగిన అర్హత దేవుడు ఆయన బిడ్డలుగా ఆయన కృప ద్వారా ఆయన తోడుగా ఉండాలని ప్రార్థన చేసుకుంది. పరిశుద్ధుడా, మహోన్నతుడైన దేవా, దయగల దేవుడవు నైనా, అడుగు వారికి ఇచ్చే దేవుడు. అవును ప్రభా, నాయనా, మిమ్మల్ని మొదటిగా మేము ఏమి కోరుకోవాలో ఏమి అడగాలో మాకు ఈ వాక్యం ద్వారా మాట్లాడినారు. వివేకము, జ్ఞానం కోరుకోవాలి ప్రభా. ఆ జ్ఞానంతో మేము అన్నీ కూడా సమృద్ధిగా సమకూర్చుకుంటామని నీ జ్ఞానము మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మొట్టమొదట నువ్వు మాకు తండ్రివని మేము అంగీకరించి మేము నీ బిడ్డలుగా ఉండే అర్హతను సంపాదించుకొని నిన్ను అడిగినట్లయితే పొందుకుంటాము తండ్రి. నాయన, నీ ఆజ్ఞను పాటిస్తూ ఉండాలి అయ్యా. రెండవ ఆజ్ఞ అయినటువంటి పొరుగువారిని ప్రేమించడం, ఇతరులు మాకు ఏమి చేయాలని మేము ఆశిస్తున్నామో కోరుకుంటున్నామో అది మేము ఇతరులకు చేయగలుగునట్లుగా మాకు జ్ఞానం ఇవ్వండి అయ్యా. నిన్ను తృప్తిపరచుటకు ఇతరులను మేము నాయన ప్రేమించుటకు, కోపడుకోకుండా, అసహించుకోకుండా, శ్రమలో ఆదరించే వారముగా, సహాయం చేసేవారంగా, మేలు చేయవారంగా మేము ఉండాలి ప్రభా. నాయన నీవు కీడు చేసేవారికి సైతం మేలు చేసే దేవుడు. నీ స్వభావంతో నింపి నీ వాగ్దానం స్వతంత్రించుకోవడానికి, అడిగిన వాటిని పొందుకోవడానికి మేము యథార్థవంతులుగా, అర్హత కలిగిన బిడ్డలుగా, యోగ్యులుగా, నీ కుమారులు కుమార్తెలుగా ఉండే భాగ్యాన్ని కృప చూపమని యేసయ్యా దినదినము నీ రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి నాయన మమ్మల్ని నిర్దోషులుగా నీ రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చి ఎల్లప్పుడూ ప్రార్థనకు యోగ్యులుగా చేయండి. నాయన నీ యందు విశ్వాసం ఉంచి నిన్ను అడుగు వారిని, పరమ తండ్రిని అడుగు వారందరికీ కూడా నీ నామములో మాకు దయచేయమని ఈ మనవులన్నీ మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొంది నాము తండ్రి, ఆమేన్.